జగదాత్రి పిల్లల కోసం భోజనం ఏర్పాట్లని పూర్తి చేయగా పిల్లలందరినీ లైన్లో నిలబెట్టిన తాయారు ఇలా అంటూ ఉంటుంది, పిల్లలు ఈరోజు మీకోసం జగదాత్రి ఫ్యామిలీ టేస్టీ భోజనం రెడీ చేసింది. కావాలనే వెటకారంగా ప్రేమ ఉన్నట్టు నటిస్తూ చెప్తూ ఉంటుంది తాయారు. తన మాటలు అదో రకంగా అర్థమవుతూ ఉంటాయి జగదాత్రికి. కేదార్ పక్కకి వచ్చి, ఏంటి దాత్రి ఈవిడ ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది అంటుండగా, అదే నాకు అర్థం కావట్లేదు, నన్ను ఇరికించడానికి ఏదైనా చేస్తుంది ఈవిడ, ఎంతటి దారుణానికైనా ఒడిగడుతుంది అని దాత్రి అంటూ ఉంటుంది. సుధాకర్ పిల్లలకి భోజనం వడ్డిస్తూ ఉంటాడు. కౌశికి కూడా భోజనం వడ్డించి ఏదో కాల్ రావడంతో బయటికి వెళ్ళి మొబైల్ మాట్లాడి అక్కడ అన్నం తిన్న ఎలుక చచ్చి పడిపోవడం చూసి షాక్ అవుతుంది. భోజనం తిన్న ఎలుక చచ్చిపోయిందా అంటే భోజనంలో విషం కలిసిందా అని దాత్రికి చెప్పాలని టెన్షన్ పడుతూ కౌశికి జగదాత్రి దగ్గరికి వచ్చి, దాత్రి ఒకసారి ఇలా రా అని బయటికి లాక్కెళ్తుంది. దాత్రి కేదార్లు బయటికి రాగానే ఏమైంది వదినా అని అడుగుతుండగా, ఒక్కసారి అటు చూడు అంటూ భోజనం విస్తరి పక్కన చచ్చి పడిపోయిన ఎలుకని చూపిస్తుంది కౌశికి. అది చూసి వాళ్ళిద్దరూ కూడా షాక్ అవుతారు. అప్పటికే అనాథ పిల్లలు భోజనం తినడానికి రెండు ముద్దలు పెట్టుకుంటారు. తాయారు ప్లాన్ సక్సెస్ అవుతుందా? పిల్లల్ని జగదాత్రి కేదార్లు కాపాడగలరా? భోజనం తినకుండా ఆపగలరా? ఈ నేరంతో దాత్రి ఫ్యామిలీ అరెస్ట్ అవుతుందా? తాయారు చేసిందని ప్రూవ్ చేయగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.